నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చెంచు మహిళ ఈశ్వరమ్మను మంత్రి సీతక్క పరామర్శించారు. ఆమెకు అందిస్తున్న చికిత్స గురించి వైద్యులను అడిగి తెలుసుకుని పూర్తిగా కోలుకునేంత వరకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం మొలచింతలపల్లికి చెందిన ఈశ్వరమ్మను కొందరు వ్యక్తులు 10 రోజులు నిర్బంధించి చిత్రహింసలకు గురిచేశారు. ఈ ఘటనపై నాగర్ కర్నూలు ఎస్పీతో ఫోన్లో మాట్లాడిన మంత్రి కేసు పురోగతిపై వివరాలు తెలుసుకున్నారు. నిందితులకు కఠిన శిక్ష పడేలా చూడాలని ఆదేశించారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని సీతక్క హామీ ఇచ్చారు. ఈ తరహా దుర్మార్గాలను అరికట్టేందుకు పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చామని స్పష్టం చేశారు.
గత ప్రభుత్వము ఎవరైతే అంటే అమ్మిపోయినరో మళ్ళీ వాళ్ళ పేర్ల మీదనే పట్టాలు ఇవ్వడంతో ఆ వ్యక్తులు కూడా ఈ భూములు మాయే అని చెంచులో పంచినటువంటి భూముల మీద కూడా వచ్చి దౌర్జన్యాలు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మేము ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. అది ప్రభుత్వం అఫీషియల్ గా పంచిన భూములు, వాళ్ళకి ఆల్రెడీ ఆ భూ యజమానులకు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ భూమి కోసము ఒకరిద్దరు కుటుంబాలు కూడా కన్నేసి మరి ఆ వాల్యూ, ఆ భూముల యొక్క విలువ పెరిగింది కాబట్టి ఆ భూములను స్వాధీనం చేసుకోవాలని వీళ్ళ యొక్క అమాయకత్వాన్ని, పేదరికాన్ని ఆసరా చేసుకుని భయభ్రాంతులకు గురి చేయనటువంటి కుట్రతోటి ఫ్యూడల్ భావజాలంతో కూడినటువంటి మెంటాలిటీతో చేసినటువంటి ఘటన. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వారికి వచ్చేటువంటి లబ్ధి కూడా ఇప్పటికే ఒక 4 లక్షలు కూడా ప్రకటించడం జరిగింది. తర్వాత ఐటీడీఏ పిఓ నుంచి ఒక 25,000, ఉమెన్ అండ్ చైల్డ్ నుంచి ఒక 25,000 తాత్కాలికంగా ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారికి కూడా మేము ఖచ్చితంగా ఆదేశించినాం, ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఇలాంటి దుర్మార్గాలు ఈ సమాజంలో మళ్లీ జరగకూడదు అనేది మేము భావిస్తా ఉన్నాం. అలాంటి వారికి ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడితేనే ఇలాంటి మానవ మృగాలు మళ్లీ ఇలాంటి చర్యలకు పాల్పడాయి. ఈశ్వరమ్మ కుటుంబానికి మేమందరం అండగా ఉన్నాం.